కౌముది పరిషత్ విజయనగరం స్థాపితం 1935. సాహిత్య సాంస్కృతిక సంస్థ ఆహ్వానం. 90వ వార్షికోత్సవం. కౌముది పురస్కార మహోత్సవం. తేదీ 18/4/2025 శుక్రవారం. వేదిక శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం, రింగ్ రోడ్, విజయనగరం. పురస్కార గ్రహీత డాక్టర్ కట్టమూరి చంద్రశేఖరం అవధాని. ఆ సందర్భంగా సాయంత్రం 6 గంటల నుండి భువన విజయం నాటకం. అందరూ ఆహ్వానితులే. రండి, భువన విజయంలోని కొన్ని ఘట్టాలను తిలకిద్దాం. భువన విజయం నాటకం రచన, దర్శకత్వం అండ్ శ్రీకృష్ణదేవరాయలుగా డాక్టర్ కట్టమూరి చంద్రశేఖరం, తిమ్మరుసు మహామంత్రి శ్రీ సుధాకర్ పట్నాయక్, అల్లసాని పెద్దన శ్రీ కోటమర్తి అమృతేశ్వరరావు గారు, నంది తిమ్మన డాక్టర్ జక్కు రామకృష్ణ, దూర్జటి శ్రీ కాకరపర్తి మురళీప్రసాద్, అయ్యలరాజు రామభద్రుడు శ్రీ గుండపు శ్రీనివాసరావు, మాదయ్య గారి మల్లన డాక్టర్ పిటిజివి రంగాచార్యులు, పింగళి సూరన శ్రీ చెరుకూరి శ్రీనివాసరావు, భట్టుమూర్తి శ్రీ కొట్టు బాబురావు అండ్ తెనాలి రామకృష్ణుడు శ్రీ పారాది శ్రీనివాసరావు గారు. రండి చూద్దాం.
పరిశీలనకు విచ్చేయచ్చు నేటి కవులను పరిచయం చేయబోతున్నాను.
రాయల వారి మానస పుత్రిక. ఒకనాడు భోజ మహారాజు వారి ఆస్థానములో నవరత్నములని కవిని మనిషి వారి వారి రచనల ద్వారా సామ్రాజ్యమును ప్రజలను సుభిక్షమనర్చని రీతిగా ఎక్కించుకుని మను చరిత్రం అందుకును వేళ పురమేగా పల్లకిని తన కేలబట్టి ఎత్తే భోజక కామోక్షనేక అగ్రహారములను ఆహ్వానం పలుకుచున్నది సభ. మహానుభావ ఆసీనుడు కండు. ఆహా, ఇంకా శివ పూజా ధురంధరుడు శ్రీకాళహస్తి మహాత్మ్యము వ్రాసి పండితులకు ప్రజలకు ఆ శివుని శుభాశీస్సులను ఎసగినటువంటి అపరధోర్జటి ధూర్జటి మహాకవి శుభ ఆహ్వానం పలుకుతున్నది. మహానుభావ దయచేయండి. ఆహా, శ్రీరామ భక్తాగ్రగణ్య అయ్యలరాజ రామభద్ర కవి రసాత్యుతమైన రామాభ్యుదయము రచించిన మహాకవి సభ తమకు ఆహ్వానం పలుకుతున్నది, దయచేయండి. ఇంకా రావలసినది ఆహా, మా పింగళ సూరణ కవీంద్రుల వారు భారత రామాయణములు రెండింటినీ కూడా రాఘవ పాండవీయమను వ్యక్తి కావ్యమనర్చిన విశిష్ట కవీంద్రుల వారు మాటల మాంత్రికులు మహానుభావ తమ ఆసనమున అధిష్ఠించి మమ్మ ఆనందము చేకూరుతున్నాము. ఇంకా మా మాదయ్య గారి మల్లన కవీంద్రుల వారు స్వరద్రూపులు ఆజానుబాహులు సభను రంజింపచేయుటకై శుభ ఆహ్వానం పలుకుతున్నాము. మహానుభావ దయచేయండి. సంగీత సాహిత్యమూర్తులు రామరాజభూషణులు మా భట్టు కవి కవీంద్ర భట్టుమూర్తి కవీంద్ర దయచేయండి మహానుభావ, తమ యొక్క ఆసనమును అధిష్ఠింపుడు. ఆహా, మా నవ్వుల రాజు ఎవరి కొరక ఈ సభ వేయి కళ్ళతో ఉత్కంఠతో ఎదురు చూస్తూ ఉందో, ఎవరి మాటలకు సభలో నవ్వులు విరుస్తూ ఉంటాయో, ఎవరి వాదనలకు ప్రత్యర్థి కవులు గుండెలు బెదరగొడతాయో అటువంటి చిరంజీవి మా తెనాలి రామకృష్ణుడు చిరంజీవి దయచేయము. ఆహా, దయచేయము మహాత్మా. అమ్మయ్య, సాహితీ వంటకమును వండి
అతడే కృష్ణరాయ విభుడవు.
ఆంధ్రాన భూజుడుగా మదిభక్తులను అష్టదిగ్గజపు సామ్రాజ్యము భోషించెదా. విక్రమార్కుడయే సత్కావ్యములు వ్రాసెదా. పగడము నాటికి సాక్షి సమర సద్భాగ్యంబులను పొందునే. బహుభాషలందున నిముత్తపు కవిత బహుభాషలందున సహజమౌ రీతిలో ఆణిముత్తపు కైతలంబడు ప్రౌఢరాయల చేత ప్రసిద్ధ యశల్పును అందిన ఎట్టి.
సన్మానము పొందిన.
ఆహా, ఏమందురు మీరు? కానీ ఒక్క మాట అప్పాజీ, ఇది వారికి బహుమానముగా ఇచ్చుతూ దీనితో పాటుగా మరొక బహుమానమును కూడా వారికి నేను ఇవ్వదలుచుకున్నాను. ఏమనగా వారు మనుచరిత్రమును వ్రాసి నాకు అంకితం ఇచ్చు వేళలో ఒక చక్కని ఉత్పలమాలికను వారు చెప్పి ఉన్నారు. సాధారణముగా కవులకు వారి పద్యములను వారు చదువుట కంటే ఎదుటి వారు చదివి
కమ్మనం వాదర దొంగ పండు వలె వాతవిగా వలె పంటలూదినన్ గాదల కమ్మి జోలి కైవసముంజవరాలి చెప్పె మేతలు అప్పురంపుదికి నింపర బుక్కకు గప్పి గొప్ప పొమ్మూతల నూనెగాయ సరిపోడిమి తిన్నెర మెట్ల వంతి సంగాతము సన్న కత్తి పొయగారము కన్నడ గౌన బంధుగా తాతట తాన తాన ప్రసంది ఉడాడెడు గోద మీద వల్లోదల నమ్మలలు అరువు మలముగా అచ్చ తెలుగు రీతిగా.
ఆస్థాన నర్తకీమణులు ప్రేక్షకులకు కనువిందు చేశారు. భువన విజయం మరిన్ని ప్రదర్శనల కొరకు ఆకాంక్షిస్తున్నాం. All the best. ఓం తత్సత్.